నమస్తే అందరికీ. అన్నట్టు రాత్రి మన తెలంగాణ కమలం పార్టీ లీడర్లంతా చెద్దర్లు సాపలు పట్టుకొని మూసి ఎంటున్న ఇండ్లలా నిద్ర చేసిరట. గా ముచ్చటంతా కుల్లం కుల్లా అరుచుకుందాం గాని మొదలైతే హెడ్లైన్స్ చూద్దాం. మూసీ నిద్ర చేసిర్రు కమలం పార్టీ లీడర్లు, ఫీడ్బ్యాక్ కోసం ఎదురు చూస్తుర్రు జనాలు. మహబూబ్ నగర్లా మళ్ళొక డిజిటల్ అరెస్ట్ కేసు, అటు ఇటు ఐదు లక్షల దాకా అయిందట లాసు. ఇంట్లో జొచ్చి మందు బాటిల్ కొట్టేసిర్రు దొంగోళ్ళు, బండిలో పెట్టిన పైసలు కొట్టేసిర్రు ఇంకొందరు. పొలంలా నారు వడ్లు చల్లిండు గీ ఎమ్మెల్యే, వెనకలకెళ్ళి చూస్తే ఎవలీనే అనుకుంటారులే. పల్లె నిద్ర, గుళ్ళె నిద్ర, బస్తీ నిద్ర, హాస్టల్ నిద్రలు చూసినాం ఇప్పటిదాకా. లేటెస్ట్గా పట్నంలా మూసీ నిద్ర చేసిర్రు తెలంగాణ కమలం పార్టీ పెద్ద లీడర్లంతా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సార్ కాడికి వెళ్ళి పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలంతా మంది మార్బలాన్ని ఎంటేసుకొని మూసి ఎంటున్న బస్తీలను తలోటి గుత్తబట్టి నిద్ర చేసిర్రు రాత్రి.
మన కాడ లీడర్ల మాటలు సవాళ్ళు అంటే నీళ్ళ మూటలే అనుకుంటారు అంతగాని మూసీ పంచాయతీ మీద కమలం పార్టీ వాళ్ళ సవాళ్ళు మాటల మూటలు కాదని చూపెట్టిర్రు. ఇగో పట్నంలో మూసి పంటున్న ఇళ్ళ మీరైతే నిమ్మలంగా నిద్రపోతారా అని సీఎం సారు చేసిన సవాల్కు జబర్దస్త్గా జవాబిచ్చిర్రు నిన్న. అంబర్పేట తులసిరామ్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు, ఎల్బీ నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ సారు, మలక్పేట శాలివాహన్ నగర్లో ఇంకో ఎంపీ లక్ష్మణ్ సారు, ఇగిట్లా చిన్న పెద్ద లీడర్లంతా పొద్దుకేయాలకు ఎక్కడోళ్ళక్కడ కార్యకర్తలను ఎంటేసుకొని సాపలు చెద్దర్లు జంప్కానాలు పట్టుకొని పోయి మూసి నిద్రకు పోయిరు గిట్లా. ఇక నిద్ర అంటే ఏదో నామకే వాస్తే నిద్ర కాదులు, నిమ్మలంగా అక్కడ జనాలతోటి కూర్చొని భోజనాలు చేసి అద్దుమ రాత్రి దాకా మైకులు పట్టుకొని ముచ్చట్లు పెట్టి మరీ నిద్రపోయిర్రు. మూసి పంటి ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరికీ మేమున్నామని హిమ్మత్ ఇచ్చినట్టు ఉంటది, రేవంత్ సారు సవాల్కు జవాబిచ్చినట్టు ఉంటదని ఇట్లా డిసైడ్ అయ్యారట.
సుందరీకరణకు అన్ని రకాలుగా సహకారం అందించడమే కాదు, నేను నాకు వచ్చేటువంటి సాలరీ కూడా ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సాలరీ ఇస్తాను. రెండోది, మా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వారం రోజులు వాళ్ళ ఇళ్లల్లో పనిచేసేటువంటి ఏదైతే డబ్బులు వస్తాయో కష్టమార్జితం ఉంటుందో వాళ్ళతో కూడా ఇప్పించే బాధ్యత నాది. అవునమ్మా, ఇస్తారు కదా.
మాట మాటిస్తున్నా నేను.
మరి అసలే మూసి పంట దోమలు మస్తు ఉంటాయి. మచ్చర్దాన్లు ఎంటకొంట పోతే మంది నోట్ల పడి మైలేజ్ తక్కువవుతుందా. డోబో నీళ్ళు అసుంటి ఏమన్నా అవుపడకుండా రుద్దుకునేటి వంట పోయిర్రో లేదో. అసలే జరాల కాలం నడవబట్టే అందులో ఇంకా అదనంగా డెంగీలు చికెన్ గునియాలు ఆల్రెడీ మోపోయినాయి. ఇక మా బస్తీలో ఏదో కొత్త రక్తం వాసన వస్తుంది ఏంది అని ఆయనతో ఎన్ని దోమలు లేసొచ్చి ఎవరెవరిని గుట్టి కాలబడ్డాయో ఏం పాడో. డెంగీ జ్వరాలు వస్తే తలకాయలు వలిగిపోయేటంత పని అవుతుంది. ఇక రేపటెల్లుండి బయటపడితే ఆ దోమల కథ కానీ ఇక తెల్లారేదాకా ఉండి మూసి పంటున్న ఇళ్ళలో మేము కూడా ఉండి చూపెట్టినాం అని తెలంగాణ సర్కారుకు ఖతర్నాక్ జవాబు అయితే ఇచ్చిర్రు. నయ్యం ఇంకా నిద్రతోటే సరిపెట్టిర్రు. ఆయనత గా మొన్న గీ Delhi B J P president Virendra Sachdeva sir కనుక యమునా నది నీళ్ళల్లో దిగి ముక్కు మూసుకొని మునికేసినట్టు మనోళ్ళు కూడా మూసిలో మునికేసి మూతులు కడుక్కొని వద్దామన్న ఆలోచన రాలేనట్టుంది. ఇంకా అన్నం ఉడికిందా లేదా తెలవాలంటే ఒక్క మెతుకు విసికి చూస్తే సరిపోతుంది అన్నట్టు మరిగా మూడు నెలలైనా మూడు రాత్రులైనా మూడు గంటల నిద్ర అయినా అన్నీ ఒకటే అని చూపెట్టనైతే చూపెట్టిర్రు. అటు సర్కారు వాళ్ళ కౌంటర్ ఎట్లుంటుందో ఇక చూడాలి.
ఆర్టీసీ బస్టాండ్లల్లా బయట షాపులల్లా బ్రాండెడ్ వాటర్ బాటిల్ అడిగితే లేవంటారు. సేమ్ బ్రాండెడ్ బాటిళ్ల లెక్కనే పేరున్న బాటిళ్లను ముంగడ పెడతారు దుక్నపోళ్ళు. గదేంది అంటే అన్నీ సేమే అని అమ్ముతుంటారు. ఇక అప్పటి దూపల ఏదో ఒక బాటిల్ తీసుకొని కొనుక్కొని నీళ్ళు తాగుతాం. కానీ ఆ దుక్నపోళ్ళు మనకంటగట్టే నీళ్ళ బాటిళ్ళు ఎట్లా తయారైతాయో చూస్తే బయట తిండే కాదుల్లా నీళ్లు కూడా తాగొద్దని ఫిక్స్ అవుతారు.
సుడూరి ఇది హైదరాబాద్ పాత బస్సి చాంద్రాయణ గుట్ట ఫూల్ బాగ్ కాడున్న ఒక వాటర్ ప్లాంట్. ఈడ తయారైతున్న వాటర్ బాటిళ్లను మంచిగా చూడరి. ఆ పచ్చ రంగు అది ఇది చూసి పేరు పోయిన బ్రాండ్ వాటర్ బాటిల్ అనుకుంటారేమో. అట్లా అనుకుంటే బురదల కాలేసినట్టే సుమి. అది బ్రాండెడ్ వాటర్ బాటిల్ కంపెనీ కాదు, సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అన్నట్టు. బ్రాండెడ్ వాటర్ బాటిల్ పేరు లెక్కనే అక్షరం మార్చి బాటిళ్లను అమ్మేస్తున్నారు. ముఖ్యంగా బస్ స్టాండులు, కిరాణా షాపులలో వీటినే పెట్టి అమ్మిపిస్తున్నారు ఎక్కువ. ఇక బ్రాండెడ్ బాటిల్స్ అమ్మితే తక్కువ పైసలు మిగులుతాయి. అదే ఇసొంటి లోకల్ తయారైన బాటిళ్లను అమ్మితే ఓ నాలుగు రూపాయలు ఎక్కువ మిగులుతాయని దుకాణ పోలు కూడా కస్టమర్లకు ఇవే అంటగడుతున్నారు. ఇక ఇట్లా బ్రాండెడ్ బాటిళ్ల పేర్లను మార్చి పర్మిషన్లు లేకుండా నీళ్ల ప్లాంటులు పెట్టి రూల్స్ తప్పి ఇష్టం ఉన్నట్టు నీళ్ల బాటిళ్లు నింపి అమ్ముతున్న వాటర్ ప్లాంట్ వాళ్ళ మీద రైడింగులు చేసిర్రు South East Zone task force police వాళ్ళు. నీళ్లను చక్కగా ఫిల్టర్ చేస్తలేరు, కనీసం నీళ్లు నింపే కాడ శుభ్రత లేదు, బోర్ నీళ్లను నింపి ఫిల్టర్ నీళ్లను అమ్ముతున్నారా అని ప్లాంట్ వాళ్ళ మీద గరమై కేసులు రాసుకుర్రు. ఇక నీళ్ల బాటిళ్లను బోర్ను సీజ్ చేసి పోయిర్రు. పాపం టాస్క్ ఫోర్స్ వాళ్ళకి ఇన్నొద్దులు నీళ్ల ప్లాంట్ల ముచ్చట తెలియనట్టున్నది. ఇప్పటికైనా తెలిసి జనం ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతున్న వాళ్ళ పని పట్టిర్రు. సంతోషం. చూసిరు కదా, ఆఖరికి తాగే నీళ్లను కూడా ఇడిచిపెట్టకుండా తాసిడిగాళ్ళు ఫిల్టర్ నీళ్లను అమ్మి సొమ్ములు ఎనుకేసుకోవట్టే.
అంతటా వానాకాలం వరి పంటలు కోతలు పూర్తయినాయి. వడ్లన్నీ కల్లాలకెళ్ళి రైస్ మిల్లులకు పోతున్నాయి. కొందరైతే ముందే అమ్ముకొని మళ్ళా యాసంగి పంటేస్తందుకు దుక్కి దున్ని నీళ్లు గట్టి వడ్లు చల్లుతున్నారు కూడా. అయితే గా నల్గొండ జిల్లా నకిరేకల్ కాడ ఒక రైతన్న చాలా ఎరైటీగా పొలం వడ్లు చల్లుతుండట. పారి ఆ రైతు ఎవలు ఎట్లా చల్లుతుండో చూద్దాం పారి.
అరే ఈ మనిషిని ఎన్నో చూసినట్టు అనిపిస్తుందే, బాగా ఎరుకున్న మనిషి లెక్కనే కొడుతుండే వెనకెళ్ళి చూస్తుంటే. ఓ అన్నా ఏదో పారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోయే జరగిటు. అర్రే మన వీరేశమన్న, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశమన్నే కదా. అవ్వో సంకల సంచి కట్టుకొని పొలంలో వడ్లు చల్లుతుంటే ఎవరో సాదా సీదా రైతన్నే అనుకున్నాం, కానీ వీరేశమన్నే గిట్లా రైతన్న అవుతాడని అస్సలు అనుకోలే. అబ్బా మంచిగానే చల్లుతుండగా ఆ వడ్లు, ఈ పని కూడా వస్తుంది అయింది అయితే సార్కు. ఆ నడమ భువనగిరి కాడ మంత్రులు ఉత్తమ్ కుమార్ సారు, పొంగులేటి సార్లు హెలికాప్టర్లు వస్తున్నారని ఎరికై ఎల్కని చెప్పుదామని ఓ పోతే మెటల్ డిటెక్టర్ కాడున్న పోలీసు ఆగబట్టి వచ్చింది ఎమ్మెల్యే అని గుర్తుపట్టకుండా అవమానించిన కాడికెళ్ళి మళ్ళా ఉపల్లే సారు. ఇక పురాగా నల్ల పూసేయండు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇట్లా అవుపడ్డాడు. అయితే నకిరేకల్ కాడున్న సొంత పొలంలో నారు వడ్లు చల్లే పనులు పడ్డట్టుండు కదా సారు. ఇక ఎటు ఇప్పట్లో అసెంబ్లీ సమావేశాలు అయితే లేవు, అధికారులంతా సర్వే పనులు సగబెడుతున్నారు. ఇక జిల్లాలో ఇదివరకే ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ అన్నకు ఛాన్స్ దొరకకుండా ఉన్న పనంతా వాళ్ళే జగబెట్టుకుంటున్నట్టుర్రు. ఇక ఇటు యాసంగి పనులు చాలా అవుతున్నాయి. పొద్దు పోయినట్టు ఉంటది, పొలం చూసుకున్నట్టు అవుతుందని ఎమ్మెల్యేనన్న ముచ్చట పక్కకు పెట్టి పొలంలో దిగి నారు వడ్లు చల్లే పని పెట్టుకున్నట్టుండు అయితే. కానీ ఈ గెటప్లో ఎమ్మెల్యే గారిని చూస్తే పోలీసు వాళ్ళు గుర్తుపట్టుడు కష్టమే సుమి. ఖద్దరు బట్టలు దొరుకుంటేనే కదరియకుండా గుర్తుపట్టలే ఎమ్మెల్యే గారిని. ఇక ఈ గెటప్లో పోతే ఇగేం గుర్తుపడతారు కదా అన్నట్టు వీరేశమన్న ఇట్లా పొలం పనులు చేసుడు కొత్త ఏం కాదట, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాడట. ఇక ఈ గెటప్లో చూసి వచ్చిన కూలోళ్ళు కూడా ఎమ్మెల్యే గారితో కలిసి మేము కూడా పనిచేస్తున్నామని సంబరపడ్డరట.
గీ దొంగలు ఎట్లా తయారైనరుల్లా, కండ్లకు తెలవకుండా కండ్లద్దాలు కొట్టేసేంత గనులయ్యర్రు. ఎవ్వరు కంట పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఓ దుర్ముహూర్తాన ఇండ్ల ఎడమకాలు మోపి ఏ దొరికితే అది ఎత్తుకుపోతాండ్రు. ఇలువైన మాల్ దొరకకపోతే చేతికి దొరికిందే ఇలువైందని గిట్లా తీసుకుపోతాండ్రు.
చోరవృత్తిని నమ్ముకున్నోళ్ళకు కూడా చోరభృతి అని నెలకింత ఇయ్యాలనే డిమాండ్ పెట్టేటట్టున్నారు కదా ఈ దొంగ మొకపోలు. ఇళ్ళ చోరీలకు పోయినప్పుడు ఇలువైన మాలు దొరకక మా టైం ఖరాబ్ చేసుకునుడే కాకుండా మా కష్టం కూడా వేస్ట్ అవుతున్నదని భృతి అడిగినా అడిగేటట్టున్నారు పో. లేకుంటేంది, నిర్మల్ జిల్లా ఖానాపూర్ కాడున్న రాజీవ్ నగర్ల తాళం వేసిన మూడిండ్లకు సూటి పెట్టిర్రు దొంగోళ్ళు. ఇక పెద్ద తాండ్రపాపారాయుడు లేక గండ్రగొడ్డలు అసొంటితోటి చేతిలో పట్టుకుని గల్లీలో చెడదిరిగిండి చెడిపోయినోడు. తాళాలు వలగొట్టి ఇండ్లలో జొర్రిండు. ఇక రాజేశ్వర్ గౌడ్ అనేటోళ్ళు ఇంట్లో పడితే ఇల్లంతా చదిరినా వానికి ఏం ఇలువైన మాలు దొరకలేదట. కానీ సెలుపుల్లా రా రమ్మని రా రా రమ్మని అన్నట్టు నాలుగు ఫుల్లు బాటిలు కనిపించినాయట. ఇగేమున్నది, లడ్డూ కావాలా నాయనా అని నాలుగు బాటిలను నలుసుకొని పోయిండి దొంగ మొకపోడు. ఇక పైసలు నగలు పెట్టకపోయినా ఇంట్లో మందు బాటిలు పెట్టుకొని పోయిండు దేవునసొంటి మనిషి అని సంబరపడుకుంటా పోయినట్టున్నాడు ఫాల్తుగాడు. ఇక మందు బాటిలు దొరికిన ఉత్సాహంలో మళ్ళా కౌటం రవి అనేటైన ఇంటి ముంగడి పోయి గేటు దుంకుదామని చూసిండు. కానీ ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి రో అని బుగులు పడి వెనకడిగేసిండు. ఇక అట్లనే కాలనీలే ఉన్న ఇంకో ఇంటికి పోయి ఇల్లు చదురుతుంటే పక్కింటి పిల్లగాడు పాస్ పోసుకుందామని లేచిండట. ఇక ఆలకిడికి బయటకు వచ్చే వరకు చెప్పులు వేసుకొని మరి చెంగో బిల్లా అని ఉరికిండి చెడిపోయినోడు.
గేట్స్ అప్పుడు వినపడ్డది. గేట్స్ అప్పుడు వినపడ్డాక నేను వెంబటనే లైట్ వేసినాక లైట్ వేసినాక లైట్ భయంతో ఎక్కడున్న తలుపు అట్లా వేసి పారిపోయిండు.
ఏ ఇంటోళ్ళంతా మొత్తుకునే వరకు కాలనీ వాళ్ళంతా లేచిర్రు. దొంగ కోసం ఉరికితే వాడేడ దొరుకుతాడు. తెల్లారు పోయి పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు కేసు రాసుకొని పోయిరట. దోమలు తిరిగినట్టే తిరుగుతున్నారు దొంగ మకపోలు. మరి పైలమిగా
ఇప్పటిదాకా నిర్మల్ జిల్లాలైన ముచ్చట చూపించినాం కదా, ఇక గిప్పుడు జగిత్యాల జిల్లా కోరుట్ల కాడైన ఇంకో దొంగతనం ముచ్చట చూపిస్తా. ముఖ్యంగా బ్యాంకులోకి పోయి పైసలు డ్రా చేసేటోళ్ళు, పైసలు తీసుకొని బండ్ల పెట్టి నడిమిట్ల బాతాఖానీలు పెట్టేటోళ్ళు మంచిగా చూడాలి.
నిన్నీయాల మంచోడెవడో ముచ్చటోడెవడో తెలియదు. ముఖ్యంగా ఎక్కువ తక్కువ పైసలు కొంట పోయేటప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలన్నది ఇగో ఈ ముచ్చట చూస్తే ఎరకైతుంది. కోరుట్లాలు ఉండే ఒక ఆయన బ్యాంకులకు వెళ్ళి లక్ష రూపాయలు ఇడిపించుకొని స్కూటీ డిక్కీలో పెట్టుకొని వస్తున్నాడు. మరి ఏ పాటో బ్యాంకుల్నే అడ్డేసి ఫాలో అయినట్టున్నారు దొంగ బడివేగాళ్ళు. పైసలు తీసుకొని వస్తున్నాయినా చక్కగా ఇంటికి పోగా నడుమిట్లా బండి సైడుకు పెట్టి దుకాణంలోకి వేయిండు. ఇక స్కూటీ డిక్కీలున్న లక్ష రూపాయలను కొట్టేస్తందుకు చికెన్ దుకాణం ముంగట కుక్క తిరిగినట్టు ఎట్లొచ్చి తిరుగుతున్నాడో చూడురి దొంగతాసిడిగాడు. టోపీ పెట్టుకొని ఆ స్కూటీ ఆయనకు ఎట్లా టోపీ పెట్టాలని ఆనే పిల్లి తిరిగినట్టు తిరిగిండు. ఇక ఇంకోడు బండేసుకొని వచ్చిండు. వాని బండెక్కి ముంగడి పోయి ఏందో పదురుకొని వచ్చిర్రు మళ్ళా. ఇక ఒకడు ఫోన్ మాట్లాడినట్టు యాక్టింగ్ చింపేస్తుంటే పక్క పొంటి నిలబడ్డ ఈడు ఒక్క సెకండ్ల స్కూటీ డిక్కీ తాళం ఓపెన్ చేసేసిండు. కథం. ఎన్ని డిక్కీలు తెరిచిన అనుభవమో గానీ అట్లా తిప్పంగానే సటుక్కుని వచ్చింది లాకు. ఇగేమున్నది, సీటు లేపిండు, పైసల కట్ట తీసుకున్నాడు, రప్పున ఆడికెంచి ఉరికిర్రు ఇద్దరిగా. ఇక బండెక్కి ఆడికేచి తుర్రుమన్నారు. ఇక అప్పుడే ఆటోలకెళ్ళి సామాన్లు దింపుతున్న అమాలి పిల్లగాడు ఓ అనాళ్ళు మీ వల్ల బండ్లకెళ్ళి ఏదో తీసుకొని పోతుర్రని చెప్పే వరకు బండి అయినా ఉరుకొచ్చి బండి అంతా ఉనికిండు. ఇద్దరు వచ్చి తీసుకొని పోయిర్రు. ఇప్పుడే ఇట్లకెళ్ళి బండి మీద పోయిర్రని చుట్టుముట్టోళ్ళు చెప్పే వరకు బండి వేసుకొని మళ్ళీ ఉరికిండు. కానీ వాళ్ళు అప్పటికే గిల్లైపోయారు. ఇకేమున్నది, పోయి పోలీసు వాళ్ళకి చెప్పిండట. వాళ్ళు ఈ సీసీ కెమెరాల రికార్డులు తిరిగేసి దొంగల జాడ కోసం ఎంకులాడుతురట. పాడైపోను, పైసలు జేబులో పెట్టుకున్నా మంచిగుండు. చూసిరు కదా, పైసలు ఇడిపించుకొని బండ్లల్లా కార్లల్లా పెట్టుకుంటే కూడా భద్రత లేదు. ఎక్కువ తక్కువ పైసలు క్యారీ చేసేటప్పుడు ముందెనక చూసుకొని పోరి, పోయినాక మొత్తుకుంటే ఏం పాయిది ఉండదు ఇట్లా.
నిన్ననే కదుల్లా పోలీస్ స్టేషన్ కట్టి ఒక సైబర్ దొంగోరు పొరపాటున అసలు పోలీస్ ఆయనకు వీడియో కాల్ చేసి దొరికిపోయిండు అన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇసుంటి ఫోన్ కాల్స్, వీడియో కాల్స్ మీగిన వస్తే అస్సలు భయపడకుర్రి అని సభ్య సమాజానికి మెసేజ్ కూడా ఇచ్చినాం. కానీగా ఒర్రంగా ఒగలు పోతే ఒణుగ తిని ఇంకోడు పోయిండు అన్నట్టు మా చెప్పుడు మేము చెప్తుంటే చెవి మీద పేరు వారనట్టే చేస్తురు గిసుంటోళ్ళు.
జనాలు అమాయకుల సైబర్ దొంగలు అద్భుతంగా నటిస్తున్నారా అర్థమైతలేదు కానీ డిజిటల్ అరెస్ట్ పేరు మీద దోసక తింటున్నారు జనాలను సైబర్ దొంగలు అయితే. ఇగో మహబూబ్ నగర్ సిటీలుండే గీ అన్న కూడా డిజిటల్ అరెస్ట్ ఉచ్చుల చిక్కి అకౌంట్లో ఉన్న పైసలన్నీ సమర్పించుకున్నట సైబర్ కేటుగాళ్లకు. మొదలు ఫెడెక్స్ పార్సల్ కంపెనీ వాళ్ళ ఫోన్ అని వచ్చిందట. నీ పేరు మీద పార్సల్ వచ్చింది, బొంబాయికి వెళ్ళి ఇరాన్కు పార్సల్ పోతుంది, అందులో డ్రగ్స్ ఉన్నాయని నమ్మిచ్చిరట.
అరే నేను కాదు, నాకు ఏ పార్సల్ తెలియదు అని అంటే మీ పేరు ఆధార్ నెంబర్ మ్యాచ్ అవుతుంది, మేమేం చేయలేమన్నారట. అయిన దానికి మరి ఏం చేయమంటారు నన్ను అని అడిగితే బొంబాయి క్రైమ్ బ్రాంచ్ పోలీసు వాళ్ళకు కాల్ డైవర్ట్ చేస్తామని నమ్మిచ్చిరట. ఇక ఏమన్నారో చెప్పుకరా అన్న.
ప్రాబ్లం ఏమవుతుందంటే మీది మనీ లాండరింగ్లో కేసు ఉంది, దాన్ని బట్టి మీరు ఎక్కడో మిస్ మ్యాచ్ అవుతుంది మీ పేరు అవన్నీ. ఒక పని చేయండి, మీ డీటెయిల్స్ అన్నీ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఒకసారి పంపించండి, మేము వెరిఫై చేస్తాం. యాజ్ it ఈస్గా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎట్లా ఎంక్వైరీ చేస్తారో సేమ్ అదే ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అయ్యారు. నేను కూడా వాళ్ళు నమ్మేసి నా అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను.
అయిపాయ్ అకౌంట్ వివరాలన్నీ చేతవెన్న ముద్ద కలిపి ఇచ్చినంత ముద్దుగా అందజేస్తే అక్షరాల నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు కొట్టేసిరట. పదిహేను నిమిషాలలో మీ పైసలన్నీ వాపసు వస్తాయని నమ్మించి ఫోన్ కట్ చేసిరట. ఖతం.
విడతల వైజ్గా ఒకసారి ఒక లక్ష ఎనభై ఐదు వేలు, ఒకసారి రెండు లక్షలు, ఒకసారి తొంభై రెండు వేలు ట్రాన్స్ఫర్ చేసిన. ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ వాళ్ళు రికవర్ చేస్తామని చెప్పారు. సో చూశాను, హాఫ్ అన్ అవర్ అయింది, రాలేదు.
ఏదో జరుగుతుందన్న ముచ్చట అర్థమైతేనే ఉంటుంది, ఎడమ కన్ను అదురుతూనే ఉంటుంది. అయినా సరే ఏ అట్లా కాదేమో అని నమ్మిచ్చేటంత అద్భుతంగా యాక్టింగ్ చేసి నిండా ముంచుతున్నారు బద్మాషోళ్ళు. ఈ ఒక్కననే కాదు, ఇదే జిల్లాలో ఇంకో ఆయనను కూడా మొన్న పది లక్షలు ముంచిరట మూడు రోజుల కిందటనే.
డిజిటల్ అరెస్ట్ అంటే వీళ్ళని ఫోన్ ద్వారా వాళ్ళని కన్ఫైన్ చేసేస్తారు, అరెస్ట్ చేసినట్టు వీడియోలోనే ఇక తీయొద్దు అని చెప్పి భయపెడతారు. దాంట్లోనే ఆ భయంలోనే ఈ పైసలన్నీ వేసుకుంటారు వాళ్ళు భయపడి.
అది ముచ్చట. పోలీసోళ్ళంటే మందికుండే భయమే, సైబర్ దొంగలకు పెట్టని పెట్టుబడి లెక్క పనికొస్తుందని అంటుడు సారు కూడా. మరి పోలీసోళ్ళంటే దొంగలో స్మగ్లర్లో తప్పు చేసిన వాళ్ళ భయపడాలి, ఎసొంటి తప్పు చేయ నేనెందుకు భయపడుతున్నా అని ఒక్క పది సెకండ్లు ఆలోచిస్తే ఎవ్వరు ఈ సైబర్ దొంగల బుట్టల పడరు. కానీ ఆలోచించే టైం కూడా ఇవ్వకుండా బుగులు పట్టిస్తున్నట్టు బద్మాషుగాళ్ళు. కానీ ఎంత దగ్గర వాళ్ళకు ఒక్కోసారి ఇంట్లో కూడా పాస్వర్డ్లు పిన్ నెంబర్లు చెప్పము. అంత పైలంగా ఉండేటోళ్ళం కూడా ఎట్లా మోసపోతున్నాం చూడు. చూసిరే కదా, జర మళ్ళా మళ్ళా చెప్తున్నాం, ఇటువంటి వాయిస్ కాల్స్ వీడియో కాల్స్ ఏం వచ్చినా సరే అస్సలే భయపడొద్దు. అసలు పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు మొత్తం.
మంచిగా బట్టలు వేసుకున్నా, మంచిగా మెడ నిండా బంగారు నగలు పెట్టుకున్నా కొందరు ఓరువనే ఓరువరు. ఇగో ఓ ఇల్లు కొన్నా, కారు కొన్నా, బండి కొన్నా అంతే కళ్ళల్లా నిప్పులు పోసుకుంటారు. అబ్బో ఏ పాటు సంపాదిస్తుండో, మస్తు కథలే పడుతున్నాడు అని ఆడి పోసుకుంటారు. పచ్చగా బతికితే అయిపోయా, మన పక్కింటోళ్ళు ఇడు నాశనం అయితే చూడాలని కుళ్ళు పెట్టుకుంటారు. ఆగ్గో గట్ల కండ్ల మంటతోని ఒక ఆయన ఏం చేసిండో చూడుర్రి.
ఇదెక్కడి పగరో నాయనా. ఇగో షట్టర్ల ముంగట గద్దె మీద ఒక ఆయన అంగిప్పి కూర్చున్నాడు, చూస్తుర్రా? మంచిగా చూడుర్రి. ఆ ఎవలో పిచ్చోడు అనుకునేరు. అబ్బో ఆయన చేసిన పని చూస్తే మనం పిచ్చోళ్ళం అయిపోతాం. అంగిప్పుకొని అటు ఇటు చూసిండా, కథం ఇక అంగి అడ్డం పెట్టిండు. ఎంట తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ మూత తీసిండు. ఎవ్వరు వస్తలేరని కన్ఫర్మ్ చేసుకున్నాడు. షట్టర్ కిందికెళ్ళి పెట్రోల్ జల్లిండు, లోపల పోసిండిగా. ఇక మళ్ళా షట్టర్ ముందు కూడా అలుకు జల్లినట్టు పెట్రోల్ జల్లిండు. కథం ఇక అగ్గిపుల్ల గీకనే గీకిండు పో.
ఏం పిసలేసిందేమో గట్లగాల పెట్టిపోయింది చెడిపోయినోడు అనిపిస్తున్నది కదా. అయితే ఈ కాలబెట్టినైన పేరు కోడూరి శ్రీనివాస్ అట. బట్టల షాపు నడిపిస్తాడట. ఈ పెట్రోల్ పోసిన షాప్ ఎదురుగానే ఆయన బట్టల షాపు కూడా ఉన్నదట. అయితే ఆయన గిరాకీ మొత్తం పడిపోయిందట. ఇక గిరాకీ అంతా ఎదురుంగున్న గాలిపల్లి కనకయ్య బట్టల షాపుకే వస్తున్నదట. ఇక ఆయన షాప్ ఏమో సరిగా నడుస్తలేదు. అంతే ఇక ఎదురుంగా ఆయన దుకాణం మంచిగా నడుస్తుండే వరకు కళ్ళమంట పెట్టుకుని అర్ధరాత్రి పోయి కనకయ్య బట్టల షాప్కి అగ్గి పెట్టిండు ఇట్లా ఈ శ్రీనివాసు. ఇక ఇదంతా దుకాణం ముంగటున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. ఇక దాంతో బాధిత ఓనర్ పోయి కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు రాసుకున్నారట. మరి వ్యాపారం అంటేనే పోటీ, ఆ పోటీని ఎదుర్కొని దందా చేసుకోవాలి, అప్పుడే మార్కెట్లో పేరు వస్తుంది. ఇట్లా చేస్తే జైల్లో పోయి ఇనుప సువ్వలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయినవే పెద్దాన్న?
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.